హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చామండి. మేము వచ్చామని వదిన ఈరోజు స్పెషల్ స్వీట్ చేద్దామన్నారు. సున్నుండలు చేద్దాం అనుకున్నారు. నెయ్యి బయట నుండి తెప్పిద్దాం అనుకున్నారు. కానీ ఇంట్లో మీగడ ఎక్కువ ఉండడం చేత తయారు చేద్దామన్నారు. ఇగో ఇలా పెట్టాము, నెయ్యి రెడీ అవుతుంది. నెయ్యి రెడీ అయిన తర్వాత సున్నుండలు మస్తుగా ఉంటాయండి. హైలో పెట్టాను, కొంచెం దగ్గరుండి కలుపుతూ ఉంటే తొందరగా మరుగుతుంది కదా, అందుకు. మన ఇంట్లో నెయ్యితో సున్నుండలు చేస్తే మంచి స్మెల్ వస్తాయి కదండి. నెయ్యి స్టార్టింగ్ మరిగించేటప్పుడు అస్సలు స్మెల్ నచ్చదు, కానీ అది మరుగుతున్న కొలిది ఆ స్మెల్లే వేరండి. ఏదో ఇంట్లో స్వీట్స్ తయారైనట్టే ఉంటుంది మరిగించేటప్పుడు. చూడండి ఆవిరి ఎంతగా వస్తుందో వేడిగా కలుపుతున్నప్పుడు. మరుగుతుందండి. బయట నెయ్యి కొనుక్కున్న కంటే ఓపిక మీద మీగడ తీసి మనం నెయ్యి దా మీగడ దాచుకొని నెయ్యి చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. ఇంట్లో నెయ్యి అంత స్వచ్ఛమైన నెయ్యి ఎక్కడ దొరుకుతుందండి? చూసారా మీగడ ఎంత బాగా పొంగుతుందో, సముద్రంలో అలలు పొంగుతున్నట్టు ఉందండి. నెక్స్ట్ అది చూస్తుంటే నాకు ఏదో స్వీట్ తయారు చేస్తున్నట్టుంది, నెయ్యి మరుగుతున్నట్లేదు. దగ్గరగా అయిపోతుందండి. హైలో పెట్టాను కదా, చాలా తొందరగా రెడీ అవుతుంది. ఇంకా మాకు సున్నుండలు చేయడమే రెడీ తరువాయి అవుతుందండి. మీకు సున్నుండలు చేసిన తర్వాతే ఈ నెయ్యితో చేసామని వీడియో పెడతానండి. చూసారా దగ్గరకు అవుతుంది, మరుగుతుంది. తులసాకు వేస్తే మంచి స్మెల్ వస్తుందంట, కానీ ఆ రోజు మంగళవారం తులసాకు తీయడం అవ్వలేదు, అందుకని మా వదిన కరివేపాకు వేశారు. చూసారండి గోదావరి ఎంత వచ్చిందో. ఈ గోదావరి పంచదార వేసుకుని ఫ్యామిలీ మొత్తం పిచ్చి అయిపోయి తింటామండి, అంత ఇష్టం. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఒకవేళ అలవాటు లేకపోతే. చల్లారిందండి. ఇది బౌల్లో వేస్తున్నాము. గోదావరి హాఫ్ కిలో వచ్చిందండి.